హాయ్ అండి, మొన్నైతే పచ్చడి కలిపాం కదా, ఏం పచ్చడి అది? మాగా పచ్చడి కలిపాం కదండి. అదైతే ఈరోజైతే నేను మీకు తీసి చూపిస్తున్నా. ఇదిగోండి, వాతావరణం ఏంటి మబ్బు మబ్బుగా ఉంది.
మంచిలా ఉంది. మూసి పాటలు
లోపల లైట్లు వేసిరా.
చేసా.
ఇదిగోండి, ఇప్పుడు పిల్లల కోసం అయితే నేను
అమ్మ నాని అమ్మ మొక్కలు
అన్నం అయితే వేస్తున్నా. వర్షం వచ్చేసేలా ఉంది. పట్టుకో, అలా పట్టుకో. రారు సరే రారు మరి నీకెవ్వరు లేరు. ఇదిగోండి, ఇదైతే పక్కన పెట్టేద్దాం పిల్లల కోసం. ఇప్పుడు అన్నం అయితే కలుపుతున్నాను చూడండి.
తమ్ముడు కూర్చోరా,
అయ్యో బాబా, గాలి వేసేస్తుంది.
కూర్చోడు అక్కడ.
కూర్చో, నా పక్కన కూర్చో, కింద కూర్చో. ఊరగాయ ముద్ద, ఊరగాయ ముద్ద కాదు, కొత్త పచ్చడి,
బాగా ఇది
మాగా ముద్ద,
ఏమొద్దా?
మాగా పచ్చడి.
దాన్ని మాగా ముద్ద అంటారు. అన్నం మాగా పచ్చడి మాగా ముద్ద.
చూడండి ఎంత బాగుందో, కలర్ కలర్గా.
డాడీ ఏడి వస్తున్నాడా? రావట్లేదా? ఇందా. అన్ని అన్నీ తింటాడు, నువ్వు కూడా అన్ని అన్నీ తింటాడు.
బాగుందా?
నేను తిన్నా.
తినా.
నాకైతే పచ్చడి అంటే చాలా ఇష్టం.
అన్న ఒకటి అన్న.
చాలా బాగుందండి. వెళ్ళినట్టు అన్నీ తింటాడు. సూపర్ ఉంది. ముద్దపప్పు వండుకుని ముద్దపప్పు వేడి వేడి అన్నం చాలా బాగుంటుంది. అటు చూడు, ఇటు కూర్చో, ఇక్కడ కూర్చో, అటు చూడు.
బాగుందన్న.
సూపర్ ఉంది.
సూపర్ ఉందన్న, చాలా బాగుంది కదమ్మా.
పచ్చడి ముక్క బాగుంది,
చాలా బాగుంది.
సూపర్ ఉందండి. అయితే పచ్చడి అయితే 10 రోజులు 10 రోజులు సరిపడంగా అయితే ఇలా అయితే పట్టుకున్నామండి. మగా పచ్చడి అంటారు దీన్ని. మీరు కూడా అలానే పట్టుకోండి, చాలా బాగుంటుంది. ఆవకాయ కాదు, మాగా కూడా బాగుంటుంది అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
సరేనండి, మంచి మంచి వీడియోలతో అయితే మళ్ళీ మేము ముందుకైతే వస్తానండి.
పక్కన గంట సింబల్ పెట్టుకొని వస్తాను.
ఓకేనండి. వాతావరణం అయితే చేంజ్ అయిపోయిందండి, చూసారా? మబ్బు వర్షం అయితే స్టార్ట్ అయ్యిందండి. చినుకులు అయితే పడుతున్నాయి.